హాయ్ ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి. ఇంకా ఈరోజు అయితే నేను మీకు ఓన్లీ వెల్లుల్లిపాయలతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనము పప్పులో ఆనియన్స్ వేస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా రొటీన్గా అయితే, అలా కాకుండా ఓన్లీ వెల్లుల్లిపాయలతో అది వట్టిపొడి పప్పు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకా ఈ పప్పు అయితే మెయిన్ మనకు డెలివరీ అయినప్పుడు బాలింతలకు వెల్లుల్లిపాయలు ఎక్కువగా పెడతారు కదండి. అలాంటప్పుడు మనము ఏది పడితే అది తినము కదా, అలాంటప్పుడు ఓన్లీ వెజిటేబుల్స్ తీసుకుంటాం. అలాగే ఇంకా పప్పు అప్పుడప్పుడు తింటాము. ఆ పప్పు కూడా మనం పచ్చిమిర్చి పప్పు అయితే తినకూడదు కదా. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే అన్నిట్లోనూ వెల్లుల్లిపాయలు వేసుకొని తింటూ ఉంటాం కదా, అలాగే పప్పులో కూడా వెల్లుల్లిపాయలు వేసుకొని తింటే మంచిగా ఫీడింగ్ అయితే వస్తుందండి. ఇంకా నాకైతే మా అమ్మ అలా చేసి పెట్టేదన్నమాట. అందుకోసం అయితే మీకు కూడా ఈ ఈ ప్రిపేరింగ్ అయితే చూపించాలని అనుకున్నానండి. ఇంకా బాలింతనే కాదు ఎవరైనా తినొచ్చు పప్పు అయితే. మనకు వెల్లుల్లిపాయలు హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసమనైతే మీకు ఈ పప్పు అయితే చూపించబోతున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు మంచి మంచి రెసిపీస్ అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటర్లో కడిగి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనకు వెల్లుల్లిపాయల పప్పు కదా, మెయిన్గా రెండు గడ్డల వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి రెడీగా పెట్టుకున్నాను. అలాగే టమోటా ఒక చిన్న సైజు టమోటా, కొద్దిగా చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా అన్నీ కూడా మనం పప్పులో యాడ్ చేసినట్టు అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా తర్వాత కారం కూడా యాడ్ చేస్తున్నానండి. మరి కారం ఎక్కువ వేస్తున్నాను అనుకోదండి, నేను ఇంకా రోజు చేస్తాను కాబట్టి సరిపోతుందని నాకు తెలుసు, కాబట్టి సరిపడినంత వేస్తున్నాను. ఇంకా కారం యాడ్ చేసిన తర్వాత మూత అయితే పెట్టేశాను. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. త్రీ విజిల్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత ఇంకా స్టీమ్ అంతా పోయిన తర్వాత పప్పు అయితే ఎనుపుతున్నానండి. కొద్దిగా రాక్ సాల్ట్ వేసి ఎనుపుతున్నాను అనమాట. ఇంకా ఎనిపి ఎనిపానండి చూడండి, రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. పోపు కోసమని వెల్లుల్లి రెబ్బలు చిత్తకొట్టి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ మీద అయితే ఆయిల్ ఆయిల్ పెట్టాను. ఒకవేళ మీరు బాలింతలు అయితే ఆయిల్ కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా మనం డెలివరీ అయిన టైంలో, అందుకోసమని చెప్తున్నానండి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసాను. ఇంక ఇప్పుడైతే పోపు ఫ్రై అయిందండి. ఇంకా పప్పులు అయితే యాడ్ చేశాను చూడండి. ఇంకా కలుపుతున్నాను అనమాట. రెడీ అయిపోయిందండి పప్పు అయితే. పప్పు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము బాలింతప్పుడైనా విడప్పుడైనా చేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది. నేనైతే గిన్నెకి తీసాను పప్పు అయితే. ఇంకా మీకు చూపిద్దామనేసి ఇలా ఓకే వెల్లుల్లిపాయలు పెట్టేసి పెట్టానమాట. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.